దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. యేసు ప్రభు యొక్క మరి ఒక మాట నేర్చుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. వెతకుడి మీకు దొరుకును, 7వ అధ్యాయం 7వ వచనం. తట్టుడి మీకు తీయబడును అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. అంటే మొదటి మాట అడుగుడి మీకు ఇయ్యబడును అన్నారు. రెండో మాట వెతకుడి మీకు దొరుకును అన్నారు. దేవుని దగ్గర వెతకాలట, దేవుని దగ్గరికి వచ్చి దేవునిలో వెతకాలట. ఎప్పుడు వెతుకుతాం? పోగొట్టుకుంటేనే కదా వెతుకుతాం. కనుక ఏది పోగొట్టుకున్నాం అనేదే ప్రశ్న. ఈ లోకంలో చాలామంది చాలా పోగొట్టుకుంటూ ఉంటారు. డబ్బు, ధనము, ఆస్తి, అంతస్తు, పిల్లలు, కుటుంబం, ఏమండి, అలాగే బంధువులు, వీళ్ళందరూ పోగొట్టుకుంటూ ఉంటారు చాలామంది. చాలా పోగొట్టుకోవడం అంటే చనిపోవడం అని ఒక అర్థం. రెండవది ఏంటంటే వదిలి వెళ్ళిపోవడం అని ఒక అర్థం. కనుక ఇక్కడ చాలామంది మరి వదిలి వెళ్ళిపోయిన దాన్ని మరి అలాగే